అమ్మనే పర్లేదులే అమ్మా, దామ్మా నువ్వు రామ్మా రా.
ఆ, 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 పర్లేదు, మీరు మీరు ఉండాలి.
ఎంత రూపాయి రూపాయలు ముప్పావుల వాటా వచ్చిందా, అర్ధ రూపాయి వాటా వచ్చిందా, పావులా వాటా పంట పంట ఎంత వచ్చి ఉంటుంది? ఒక అర్ధ రూపాయి వాటా వచ్చి ఉంటుందా?
వచ్చింది.
నువ్వు అర్ధ రూపాయి వాటా వచ్చి ఉంటుందండి.
అవును.
ఒక అర్ధ రూపాయి వాటా పంట ఉంది, బాగుంది పంట. కరక్కాయలు మీరు ఈ ఇలాగే ఈ రాయి మీద ఆరబెట్టాలి. ఎందుకంటే మీరు నేల మీద ఆరబెడితే దాని యొక్క రంగు మారిపోతుంది అన్నమాట. ఈ రాయి మీద ఆరబెట్టడం వల్ల మంచి కలరు, మంచి రేట్లు మీకు వస్తుంది.
రంగు మారు.
వెరీ గుడ్, చాలా బాగా చేశారు. ఈ రాయి మీద ఆరబెట్టడం వల్ల మంచి రంగు వస్తుంది అన్నమాట. ఏం బాబు, చింతపండు కానీ కరక్కాయలు కానీ మీ ఊర్లోకి వచ్చే మేము కొనడం జరుగుతుంది. బయట వాళ్ళకి వాళ్ళకి ఇవ్వకండి. నలగిరి పెక్కలు కూడా మంచి మా రేటు ఉంది, మేము కొంటాం. అన్ని వస్తువులు మేము కొంటాం. గిరిజనులు మీరు పండించిన పంట అన్ని కూడా మేము కొంటాం. దళాలకి ఇవ్వకండి. పంటని గిరిజన కార్పొరేషన్ వాళ్ళకే ఇవ్వండి. ఈ గిరిజన సహకార సంస్థ పెట్టింది మీ గురించి. పంతొమ్మిది వందల యాభై ఆరులో పెట్టిన గిరిజన సహకార సంస్థ మీ గురించే. వాటర్ల మీద తల మీద మోపులు పెట్టుకొని బియ్యం తెచ్చి మీకు ఇచ్చిన రోజులు మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా అది. అందువల్ల మీ గురించే కార్పొరేషన్ ఉంది, మీ గురించి. వెరీ గుడ్, చాలా బాగా చేశారు మీరు. ఓకే, పార్వతీపురం గిరిజన కార్పొరేషన్ మేనేజర్ని వచ్చాను నేను. ప్రతి సంవత్సరం మీ దగ్గరికి వస్తున్నాం. కరక్కాయలు కొంటున్నాం కదమ్మా, కొంటున్నావా?
అవును సార్.
అట్టిగానండి, అవునండి కొంటున్నాం.
తీసుకుంటున్నాం.
అలాగే మీ యొక్క కరక్కాయల్ని నేల మీద కాకుండా ఈ విధంగా గచ్చు మీదగా ఇలాగ ఆరేయాలి. దీని మంచి రంగు వస్తుంది, మంచి రేటు వస్తుంది. చింతపండు కానీ కరక్కాయలు కానీ నల్జిడి పిక్కలు కానీ ఎవరికి దళారికి ఇవ్వకండి. నా ఫోన్ నెంబర్ మీకు ఇవ్వడం జరిగినది. మీరు ఎప్పుడైనా సరే మీరు ఫోన్ చేస్తే మీ దగ్గరికి వస్తాను. మీకు రేట్లు ఉంటాయి.
ఇస్తాం సార్.
వెంటనే మీకు డబ్బులు ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంటుంది.
లేదు సార్.
డబ్బులు కూడా మీ వెంట వెంటనే డబ్బులు మీకు ఇచ్చేసి, ఇక నా ఫోన్ నెంబర్ మీకు ఇస్తున్నాను. నా ఫోన్ నెంబర్ మీకు నా ఫోన్ నెంబర్ మీకు ఇస్తున్నాను. ఎప్పుడైనా మీ దగ్గర కరక్కాయలు, చింతపండు, నల్జిపిక్కలు ఏమి ఉన్నా నన్ను ఫోన్ చేయండి. మీ ఊరికి వచ్చేసి మీ ఊర్లో తూకం వేసుకొని మీ దగ్గర నుంచే డబ్బులు చెల్లించి మీ యొక్క అటవీ ఫలసాయాలను పట్టుకెళ్ళడం జరుగుతుంటుంది. మీరు దళారి మాటలు నమ్మి దళారులకి ఇవ్వకండి. నల్జిరి పిక్కలు కూడా మంచి రేటు ఉంది. మీ అన్ని వస్తువులు మీ ఊర్లోనే మీ దగ్గర కొంటాం. అర్థమైందమ్మా? అది
అర్థమైంది సార్.
సంపరాల దగ్గర ఉన్నవి తేలేదు. దగ్గర దగ్గర మళ్ళా ఉన్నవి దుప్పదానికి.
ఒకవేళ మనకున్న చెట్లు
లేవు చెట్లు.
ఎక్కువ చెట్లు ఎవరికి వాళ్ళకైనా, కొంచెం వాళ్ళకైనా, కొంతేసు
వాళ్ళకే కొంతేసు.
కిత్తలంబాకులు.
ఇతరంబు కొల్ల
గోరంత.
అలా ఆడుకోమని ఆవిడ రమ్మ.
భయమ్మా, అమ్మ.
ఏమా?
పంట ఎలాగుంది? తక్కువ ఉందా? ఎంత ఉందా? అర్ధ రూపాయి వాటా ఉందా? ముప్పావుల వాటా ఉందా? పావుల వాటా ఉందా? అర్ధ రూపాయి వాటా ఉంటుందా?
తుక్కుంటే తుక్కు లేదంటున్నారు, చెప్తున్నావు కదా నీవు.
మన ఊర్లో కూడా పావులు ఒకటే. మన ఊర్లో ఒక పావులు ఒకటే.
మీదకి ఎలాగుంది పంట?
మీదకు ఉంది.
పంట బాగుందా?
మా ఊరు బాగుంది.
మీద పంట బాగుంది. మన ఊరిలో మొత్తం తక్కువ ఉంది పంట, అంతేనా?
పంట తక్కువే. అంతే.
ఈ సంవత్సరం మన సేల్స్ మ్యాన్ గారు మేము అందరం వస్తాము. బయట సాగుకాయలకి ఎవరికి ఇవ్వకండి, మన కార్పొరేషన్ వాళ్ళకి చింతపండు ఇవ్వండి.
అలాగే.
అర్థమైందా?
అర్థం.
చింతపండు కరక్కాయలు ముందు నుంచి ఏ రేటుకి వస్తాము అన్నీ మీకు చెప్తాము. మీకు మంచి రేటు కొంటాం. మీ సేల్స్ మ్యాన్కి సాయంత్రం మేము వస్తాం. అర్థమైందా? నేను ఇక్కడ సేల్స్ మ్యాన్గా పనిచేసి అన్ని చేశాను. మీకు మీదన పంట బాగుంది, అంతేనా?
ఆ,
ఏంటి ఏ పేరు నీ పేరు?
మీదన పంట బాగు పెద్ద.
మరి ధాన్యాలు కృష్ణగాడు, శాంతారాము తెలుసా?
తెలుసు, ఎందుకు తెలియదు.
మరి అమ్మా నాకు తెలుసా? గుర్తున్నదా? రైట్, ఓకే ఓకే,
గుర్తుంది, గుర్తు
అప్పుడు దేవుడు
చింత చింతపండు కూడా ఎవరికి ఎవరు డిపో డిపోకి ఇస్తారు.
అది ఓకే. ఎవరు మాకు తెలుసు అంటే ఒకసారి చెప్పాలి కదా.
ఎంత వేసినా
మీరు అప్పుడు చిన్నపిల్లలు ఏమోనమ్మా, నేను ఇక్కడ చేశానమ్మా సేల్స్ మ్యాన్గా, శాన్ ఇన్స్పెక్టర్గా, ఇక వీళ్ళందరూ.
ఏ పంట కూడా.
చెప్తున్నాను.
ఓకే. ముప్పావుల వాట పంట వచ్చిందా? పంట పంట ఎంత వచ్చింది కదమ్మా?
అవును అవును.
పంట ఎంత వచ్చింది అంటున్నారు.
పంట బాగా వచ్చిందా?
వర్షంకి బాగలేదు.
అవునులే, పంట చెట్టు మీద పంట ఎలా ఉంది?
ఆ,
పంట ఎలా ఉందమ్మా?
అవును, ధాన్యంకి సోలుకంతే పంట ఉన్నది.
ఉమ్, ఉమ్.
ఇవికి మంచిగా ఎండవు.
ఎండ గురించి కాదు, పంట బాగుందా?
పంట బాగా వచ్చిందా?
కాయలు బాగున్నవా?
ఆ, ఆ, ఆ,
కాయలు బాగున్నాయి, పంట బాగుంది. ఈ వరద ఇంకొంత ఇబ్బంది మీకు ఉంది. ఈ వరదను చూసుకుని అయితే తీయండి జాగ్రత్తగా.
అవును.
ఇక ఇప్పుడు దీనిలాగే రాయి మీద కానీ అది కొచ్చి మీద కానీ ఆరేయాలి.
ఉమ్,
కింద నేల మీద ఆరేస్తే ఈ చెమ్మని తీసుకొని ఈ యొక్క రంగు మారిపోవడం జరుగుతుంటుంది.
ఈ ఈ విధంగా గోనేయండి. ఈ విధంగా గోనె వేస్తే గోనేసి వాటి మీద చేయండి.
అర్థమైందా? ఈ విధంగా ఈ విధంగా రంగు మారకుండా ఉండాలంటే ఈ విధంగా గొచ్చి మీద ఆరేయాలి.
అవునవును. అవును.
గచ్చేసి
మీకు మంచి రేటు వస్తుంది గవర్నమెంట్. మీరు దళాలకు ఇవ్వకండి. మీ సేల్స్ మ్యాన్ గారు వస్తారు, నేను వస్తాను, అందరూ వచ్చేసి ఇక్కడ కాటా కొట్టుకొని మీ డబ్బులు వెంటనే నగదు చెల్లించేసి ఈ యొక్క బస్తాల్లోంచి మేము పట్టుకెళ్ళడం జరుగుతుంటుంది.
మేము.
అవును.
అర్థమైందమ్మా?
అవునవును.
ఎవరైనా వచ్చేసి నల్జీరి పెక్కులు కూడా మంచి రేటు ఉంది. నల్జీరి పెక్కులు కూడా రేటు ఎవరికి ఇవ్వకండి. చింతపండు కానీ అన్నీ మేము కొంటాం.
అవును.
మీ ఈ గిరిజన సహకార సంస్థ ఉన్నది మీ గురించి. ముందు నుంచి నేను నేను ఒక ముప్పై సంవత్సరాలు బట్టి మీకు నేను పరిచయం కదా, అంతేనా?
ఉమ్, ఉమ్,
అందువలన మీ పంటలన్నీ కూడా ఈ గిరిజన సహకార సంస్థ ఉంది. ఈ ఈ అబ్బాయికి నేను ఫోన్ నెంబర్ ఇచ్చాను, ఈ అబ్బాయికి ఫోన్ నెంబర్ ఇచ్చాను. ఎప్పుడు ఫోన్ చేసినా మీ దగ్గర సరుకు ఉందని వెంటనే మీ దగ్గరికి వచ్చి సరుకులు కొనడం జరుగుతుంటుంది. నేను కానీ మా శాన్ ఇన్స్పెక్టర్ గారు కానీ మీరు గట్టి చెప్పండి, అర్ధ రూపాయి పంట ఉందండి అని చెప్పాలి, అది ఎక్కుతుంది.
అవును.
అమ్మా మీ దగ్గర పంట ఈ సంవత్సరం ఎంత అర్ధ రూపాయి పంట ఉందా?
ఉంది.
ఎంతది? దానికి ఎక్కువ
అరవై రూపాయలు ఉంది.
అర్ధ రూపాయి ఉంది.
కొంచెం.
అర్ధ రూపాయి పంట ఉంది కుంతేసి గ్రామంలో.